కంచంలో పంచభోక్ష పరమాన్నాలు ఉన్నా కూడా, బిర్యానీ కానీ ఏమున్నా కూడా శాకాంబరి భోజనమైనటువంటి గోంగూర కోసం వెతికేవాడే తెలుగువాడు. ఇదే గోంగూర మీకు దుబాయ్లో దొరికితే ఎంత ఆనందంగా ఉంటుందో చూడొచ్చు. ఇది మన ఇండియా నుంచి వచ్చిందనమాట గోంగూర. ఒక్కొక్క కట్ట వచ్చేసి నైంటీ ఫైవ్ పిల్స్ అంటే దాదాపు ఇరవై ఐదు రూపాయలు అనమాట ఒక్కొక్క కట్ట దీని కాస్ట్. ఈ గోంగూర గురించి ఒక పెద్ద ఆయన ఏమంటున్నాడో ఆయన మాటల్లో విన్న తర్వాత ఈ గోంగూర మనకి ఏ విధంగా మన ఆరోగ్యానికి ఏ విధంగా పనిచేస్తుందని చూద్దాము.
ప్రీతి. ముఖ్యంగా గోంగూర బాగా వండుకుని వేడి వేడి అన్నంలో, తెల్లటి అన్నంలో వెన్న పోసేసుకుని పక్కనే ఊరు మిరపకాయలు పెట్టుకుని గోంగూరతో పాటు అవి నంచుకుంటూ తింటుంటే చెప్పటానికి వర్ణనాతీతం అంటూ ఉంటారు. అంచేత ఈ గోంగూర అనేది చాలా మంది ఇట్లా రుచికరంగా పచ్చడి చేసుకు తింటాం కానీ వంటల్లో కానీ గోంగూర ఎక్కువ వాడుతూ ఉంటే కొంతమంది రెగ్యులర్గా గోంగూర తినటం వల్ల రెగ్యులర్గా గోంగూర తినటం వల్ల సమస్యలు ఎక్కువ వస్తాయని అంటూ ఉంటారు. చర్మ వ్యాధులు ఎక్కువ అవుతాయని గోంగూర తింటే, ఆస్తమా ఎక్కువ అవుతుందని, కీళ్ళ నొప్పులు ముఖ్యంగా గోంగూర ఎక్కువ తింటే వాతం చేసి నొప్పులు ఎక్కువ వచ్చేస్తాయని, ఇలాంటి సమస్యలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు మానేయండి, గోంగూర వాడకూడదని చాలా మంది పెద్దలు అంటుంటారు. డాక్టర్స్ కూడా చాలా.
అదేవిధంగా ఈ గోంగూర అనేది దుబాయ్లో దొరకడం వలన మనకి నిజంగా మన ఇండియాలో ఉన్నట్టు ఫీల్ వస్తుంది. Thank you. కాబట్టి ఇది ఫ్రెండ్స్ విషయము. శాకాంబరి భోజనమైనటువంటి గోంగూర తినడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా గోంగూర మనకు దుబాయ్లో కూడా దొరుకుతుంది. కాబట్టి గోంగూర వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. గోంగూర తింటే చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇది దుబాయ్లో గోంగూర కట్ట విశేషాలు. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి గోంగూర అంటే ఇష్టమో దయచేసి కింద కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్. మీ అన్నయ్య.